Hi friends, welcome to my channel. ఏ పండగొచ్చినా ఖచ్చితంగా ఆ పండుగ విశేషాలతో మీ ముందు ప్రత్యక్షమవుతాను కదా. అందరికీ ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలతో ఇది మనకు శుభాల పరిమళం వెదజల్లాలని కోరుకుందాం. మానవ జీవితంలో ఆనంద సమయాలు చాలా ఉంటాయి. ప్రత్యక్షంగానో పరోక్షంగానో వ్యక్తిగతంగానో సామూహికంగానో ఏదైనా మేలు జరిగినప్పుడు మానవ అంతరంగం ఆనందంతో పులకించడం సహజం. అలాంటి వాటిలో పండుగలు ముఖ్యమైనవి. వాటిలో రంజాన్ ఇంకా ముఖ్యమైనది. ముస్లిం సోదరులు జరుపుకునే ఈద్కి రంజాన్ మాసంతో సంబంధం ఉండటం వల్ల ఈ పండుగ అదే పేరుతో ప్రసిద్ధికెక్కింది. నిజానికి రంజాన్ అన్నది సంవత్సరంలోని 12 నెలల్లో 9వ నెల పేరు. దీనికింతటి ప్రత్యేకత రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. సర్వమానవాళికి మార్గదర్శక గ్రంథమైన పవిత్ర ఖురాన్ రంజాన్ మాసంలోనే అవతరించింది. మానవ జాతికి జ్ఞాన కాంతిని ప్రసాదించే దివ్యజ్యోతి రంజాన్ మాసంలో అవతరించిన కారణంగానే ఈ మాసానికి అంతటి గౌరవం, ఘనత, పవిత్రత ప్రాప్తమయ్యాయి. మానవుల శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వికాసానికి అద్భుతంగా ఉపకరించే రోజా అనే ఉపవాస వ్రతాన్ని కూడా దైవం ఈ నెలలోనే విధిగా చేశాడు. అది జన హృదయాల్లో భయభక్తులు జనింపచేసి మానవీయ విలువలను, సుగుణాలను పెంపొందిస్తుంది. పాపకార్యాలు, దుర్మార్గాల వైపుకు మనసు పోకుండా కాపాడుతుంది. ఉపవాసం వల్ల సహనశక్తి పెరుగుతుంది. జాలి, దయ, కరుణ, త్యాగం, పరోపకారం లాంటి సద్గుణాలు అలవడతాయి. స్థితిపరులు ఉపవాసం పాటిస్తే పేదసాదల ఆకలి బాధను వారు అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు. ఇలా మరెన్నో మానవీయ నైతిక సుగుణాలను మానవుల్లో పెంపొందింపజేసే ఈ పండుగను అందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. విశ్వ ప్రభువుకు కృతజ్ఞతగా నెల రోజుల ఉపవాసాలను ముగించి షవ్వాల్ మొదటి తేదీన ఈద్ జరుపుకుంటారు. దేవుని మన్నింపు లభించే మహత్తర దినం ఈద్. తప్పులు, పొరపాట్లకు క్షమాపణ కోరుకునే రోజు ఈద్.
జరిగిన తప్పుల పట్ల సిగ్గుపడుతూ ఇక ముందు తప్పులు చేయమని, దైవ మార్గంపై స్థిరంగా ఉంటామని సంకల్పం చెప్పుకునే రోజు ఈద్. కనుక దేహంలో ప్రాణం ఉండగానే దైవం ఇచ్చిన సదవకాశాన్ని వినియోగించుకొని సన్మార్గం వైపు మరలాలి. ఒక విషయం సత్యమని తెలిసినా దానికి అనుగుణంగా తమ జీవితాలను మలుచుకోవడానికి చాలామంది ముందుకు రారు. అదే మానవుల బలహీనత. దీన్ని అధిగమించటంలోనే విజ్ఞత, వివేకం దాగి ఉన్నాయి. పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదన్న విషయం ఎంత సత్యమో, ఈ అశాశ్వత దేహం నుండి ఆత్మ ఎప్పుడు వీడిపోతుందో ఎవరికీ తెలియదన్నది కూడా అంతే సత్యం. అందుకే ఈ ఆత్మజ్యోతి ఆరిపోకముందే జాగృతమై దైవం వైపు మరలాలి. జరిగిపోయిన తప్పుల్ని సవరించుకొని రుజుమార్గంపైకి రావాలి. మనం తెలిసి తెలియక చేసిన పాపాలను క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. పవిత్ర రంజాన్ దీనికి చక్కని అవకాశం కల్పించింది. ఈ నెల్లాళ్ళు ఎంతటి నియమ నిష్ఠలతో గడిపారో ఇక ముందు కూడా ఇదే స్ఫూర్తి కొనసాగిస్తామని ప్రతిన బూనాలి. ఈద్ పర్వదినం సందర్భంగా ఇలాంటి దృఢ సంకల్పం చెప్పుకుంటే అది నిజమైన పండగ రోజు అవుతుంది. జీవితాల్లో ఆనందోత్సాహాలు వెల్లివిరిసే శుభదినం అవుతుంది. ఒకవేళ ఈ విషయాల పట్ల శ్రద్ధ వహించకపోతే ఈద్ సౌభాగ్యానికి దూరమయ్యే ప్రమాదం కూడా ఉంది. కనుక ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దైవానికి కృతజ్ఞతలు చెల్లిస్తూ పవిత్ర జీవితం గడిపే ప్రయత్నం చేయాలి. పండుగ రోజు వేకువజామునే నిద్రలేచి స్నానపానాదులు ముగించుకొని ప్రాతకాల ఫజర్ నమాజు చేయాలి. ఉన్నంతలో మంచి దుస్తులు ధరించి అత్తరు లాంటి సువాసన ద్రవ్యాలను వినియోగించాలి. ఈద్గాలో సమావేశమై సామూహికంగా దైవానికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూ ఈద్ నమాజ్ చేయాలి. తమ అపరాధాలను మన్నించమని, సన్మార్గాన నడపమని దువా చేయాలి. సమస్త మానవాళి సుఖ సంతోషాలను కాంక్షిస్తూ ప్రత్యేక ప్రార్థనలు చేయాలి.
వ్యాధులను బారి నుండి, అప్పుల బారి నుండి, శత్రువుల బారి నుండి, కరువు కాటకాల నుండి, దారిద్ర్యం నుండి తమను, దేశాన్ని, యావత్ భూప్రపంచాన్ని రక్షించమని, ముఖ్యంగా కరోనా మహమ్మారి నుండి మానవాళినంతటినీ కాపాడమని విశ్వప్రభువును వేడుకోవాలి. స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు, పరిచితులు, అపరిచితులందరితో సంతోషాన్ని పంచుకోవాలి. eid mubarak అంటూ శుభాకాంక్షలు తెలుపుకోవాలి. అన్ని సందర్భాల్లో కోవిడ్ నిబంధనలు పాటించాలి. పండుగ పరమార్థాన్ని అవగాహన చేసుకుంటే రమజాన్ ఆరాధనల ఆశయం నెరవేరుతుంది. భావి జీవితాల సుఖ సంతోషాలతో గడిచిపోతాయి. సమాజంలో శాంతి, సామరస్యాలు వెల్లివిరుస్తాయి. ఒక చక్కని సుందర సమాజం ఆవిష్కృతమవుతుంది. పండుగ పంచిన మంచి మానవ జీవితాల్లో చివరి శ్వాస వరకు గుబాళించాలని మనసారా కోరుకుందాం. విఘ్నతతో, వినమ్రతతో అల్లాహో అక్బర్ అంటూ శ్రద్ధాభక్తులతో ఆచరించిన రంజాన్ పవిత్ర మాస నియమాలు అద్వితీయమైనవి. ప్రస్తుత ఇహలోక జీవనాన్ని సరళీకృతపరుస్తూ పరలోక ప్రయాణానికి సన్నద్ధం చేస్తాయవి. ఏదో కోల్పోయిన బాధలను మరచి ఎన్నో పుణ్యాలు పొందే మార్గాలు తెరుచుకున్నందుకు ప్రతి విశ్వాసి అల్లాకు ధన్యవాదాలు తెలుపుకునే శుభ సందర్భమిది. సమాజంలోని బీద సాదల పట్ల సానుభూతి చూపి సహనం వహించిన ఈ రంజాన్ మాసానికి ప్రతిఫలం స్వర్గమని దివ్య ఖురాన్ చెబుతోంది. ఈద్ నమాజుకు ముందు ఫిత్రా దానాలు చెల్లిస్తారు. ఫిత్రా చెల్లింపులో పేద సాదల్ని పండుగ సంతోషంలో భాగస్వాములు చేయాలన్న ఉద్దేశం ఇమిడి ఉంది. అందుకే ముస్లిం సోదరులు నమాజ్ అనంతరం బంధువులు, స్నేహితులందరితో తమ ఆనందం పంచుకుంటారు. ఒకరినొకరు గుండెలకు హత్తుకొని ఆప్యాయతను చాటుకుంటారు. ఎవరి పరిధి మేరకు వారు పండుగ పూట ఒకరిద్దరు మోములపైనైనా చిరునవ్వులు పూయించగలిగితే అదే అసలైన సంతోషం, అదే అసలైన పండుగ. ఈద్ మనకు ఇస్తున్న సందేశం ఇదేనండి. ముగించే ముందు ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఉంటాను. Thank you, thank you very much for watching. మరి ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులతో కూడా షేర్ చేయండి. మళ్ళా మంచి మంచి పండగల ముచ్చట్లతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మరి ఉండనా?